సరే, ఇప్పుడు ఈరోజు ఎన్టీఆర్ కాంప్లెక్స్ పెట్టుకోవడం జరిగింది. ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఎన్నో ఉన్నతమైన ఆలోచనతో నేను ఇక్కడ ఏర్పాటు చేసి కట్టించాను. దాన్ని కట్టించి ఎన్టీ రామారావు పేరు పెడదామని కీర్తి అన్న ఎన్టీ రామారావు పేరు మీద పెట్టాను. కావాలనుకుంటే నేను ఈ స్థలమే తీసుకుంది. శ్రీనివాస నగర్ స్థలం ఇచ్చినందుకు ఈ స్థలం తీసుకోమని చెప్పి నా కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ చేశారు. నాకు తీసుకోమంటే నేను కమిషనర్ కూడా దాని దగ్గర తీసుకొస్తే మీరు శ్రీనివాస నగర్ రోడ్డుకి ఇచ్చినారు కాబట్టి ఈ అరవై సెంట్లు తీసుకుంటారంటే నేను వద్దన్నా. మనం ఇచ్చినాము, అయిపోయింది, దాని గురించి ఆలోచన లేదు. ఈ స్థలం ప్రజలకు ఉపయోగపడే, ఇది మున్సిపాలిటీ కోసం కట్టిస్తే దీని అవతారం మారిపోయింది. ఒక టాయిలెట్స్ కట్టియాలా, ఒక మంచి హోటల్స్ రావాలా, మంచి షాపింగ్ కాంప్లెక్స్ రావాలని.
మెయింటెనెన్స్ లేదు.
కానీ బొత్తిగా మెయింటెనెన్స్ లేదు. మెయింటెనెన్స్ లేదు. ఎవడో పాట పాడాడు, వాడే జీవితాంతం వాడే ఓనర్ అయిపోయినాడు. వాడు రావాల్సిన అరియర్స్ కట్టడంలే, ఇక్కడ మెయింటెనెన్స్ లేదు. కాబట్టి మున్సిపాలిటీ కూడా దీని మీద శ్రద్ధ పెట్టి దీన్ని ఎంతో కష్టపడి తీసుకున్నాము నేను. కాబట్టి దీన్ని వదిలేసా. మీరు ఎందుకు వదులుతారు?